హలో అండి, అందరికీ నమస్కారం. వంకాయతో ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? వంకాయని కాల్చుకోకుండా కమ్మగా రోటీ పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా వంకాయలను కడిగి అందులో సగంగా కట్ చేసుకోవాలి. పుచ్చి ఏమీ లేకుండా చూసుకోవాలి. ఒక కడాయి తీసుకొని అందులో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు, రెండు వంకాయలను ఇలా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే ఉల్లిపాయలను, కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం, ఒక రెండు స్పూన్ పల్లీలు అన్నీ వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు వేగాక రెండో వైపుని వేగించుకోవాలి. ఇలా రెండు వైపులా వేగిన తర్వాత అవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం చింతపండు రసం, తగినంత ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు వాటర్ ఏమీ వేయకూడదు. ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇలా పోపు వేసుకుంటే నోటికి కమ్మగా విలేజ్ స్టైల్ వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఒకసారి తప్పక ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.